ప్రభు యందు దేవుని సంగమా, నువ్వెక్కడ ఓడిపోయినావో దేవుడు నిన్ను అక్కడే నిలబెట్టాలని కోరుకుంటున్నాడు. నువ్వే విషయంలో ఓడిపోయినావు, ఏ స్థితిలో ఓడిపోయినావు, ఏ పరిస్థితిలో ఓడిపోయినావు, అయితే చాలా జాగ్రత్తగా. పేదవాడు ఉన్నాడు. ఈ పేదవాని వృత్తి తెలిసిన సముద్రానికి పోవడము, చేపలు పట్టుకోవడము, వస్తా వస్తా బియ్యం తీసుకోవడము, వస్తా వస్తా కూరగాయలు తీసుకోవడము, వస్తా వస్తా ఇంటికి రావడము, అయ్యా వంట చేసుకోవడము, భార్యకు పిల్లలు పెట్టుకోవడం. అటువంటి భయంకరమైన పేదవాడు. ఇంత పేదవాని పేరేంటో ఒకసారి చూద్దాం. మత్తయి గ్రంథం 10వ అధ్యాయము 2వ వచనం. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏమనగా, మొదట పేతురు అనబడిన సలమ. అయ్యా సీమోను, ఇతని పేరు సీమోను, పేతురు అనబడిన సీమోను. ఇతడు చాలా పేదవాడు నాన్న, చాలా పేదవాడు. తెచ్చుకోవాలి, చేపలు వెళ్ళి వెళ్ళాలి, తెచ్చుకోవాలి, అయ్యా సరుకులు తీసుకోవాలి. అటువంటి భయంకరమైన పేదవాడు. అయ్యా అలా యథాప్రకారముగా జరుగుతూ ఉంది. అయ్యా దోణి తీసుకొని బయలుదేరాడు, దోణి తీసుకొని బయలుదేరాడు, దోణి తీసుకొని, వల తీసుకొని, తెట్ట తీసుకొని బయలుదేరి అయ్యా సముద్రం వెళ్ళిపోయినాడు. సముద్రం వెళ్ళిపోయి వల వేశాడు. అయ్యా చేపలు ఎంతో పడినాయని ఆశతో అయ్యా గుంజుతూ ఉన్నాడు, గుంజుతూ ఉన్నాడు. చాలా బరువుగా ఉంది, చాలా తూకంగా ఉంది, చాలా బరువుగా ఉంది, చాలా తూకం ఉంది. అయ్యా ఆయన గుంజుతూ ఉన్నాడు. చేపలు పడినాయని ఎంతో సంతోషపడుతున్నాడు, ఎంతో ఆనందపడుతున్నాడు. మరలా ముందుకు వెళ్ళాడు, వల వేశాడు. అయ్యా వట్టి వల చెదిరి వస్తుంది. మరలా ముందుకు వెళ్ళాడు, వల వేశాడు, వట్టి వల చెదిరి వస్తుంది. అయ్యా భయం పట్టుకుంది. అయ్యో నా పిల్లలు ఇంటి దగ్గర పచ్చి ఉన్నారే, అయ్యో నా పిల్లలు ఏం తీసుకొని పోవాలి, ఈ రోజు చేపలు పడలేదే, వ్యాపారం ఎలా చేసుకోవాలి, అయ్యా వ్యాపారం ఎలా చేయాలి అయ్యో అని చెప్పి మొత్తం సముద్రం అంతా పిచ్చి పట్టిన మాత్రి తిరుగుతున్నాడు, మొత్తం గాలిస్తున్నాడు. ఒక చేప కూడా పడలేదు. ఒడ్డుకు చేరుకున్నాడు. ఒడ్డుకు చేరుకొని దిగులు చేసుకుంటూ కూర్చున్నాడు. అయితే అదే రూట్ లోని, అదే జనాల మధ్యలోని, అదే ప్రజల మధ్యలోని, అదే మనుషుల మధ్యలోని, అదే జనాల మధ్యలోని అయ్యా యేసు క్రీస్తు వారు ఆ జనాల మధ్యలో వస్తున్నాడు, ఆ ప్రజల మధ్యలో వస్తున్నాడు, ఆ జనాల మధ్యలో వస్తున్నాడు. చూశాడు. ఎవరి వైపు చూశాడో మీరే చూడండి. లూకా 5వ అధ్యాయము 2 నుంచి అమ్మ. ఆ సరస్సు తీరమందు రెండు దోణులను, అయ్యా రెండు దోణులు చూచును. ఆ దోణి షిమోనుది. ఆ దోణి సీమోను వెళ్ళాడు. ఆ దోణుల వైపు దేవుడు వెళ్ళాడు. దోణుల వైపు దేవుడు వెళ్ళి అయ్యా అంటున్నాడు. ఆ చదవండి అక్కడి నుంచి.
ఆయన ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి, అయ్యా ఆ దోణిలోకి సీమోను నీ దోణిలోకి నేను రావచ్చునా అన్న. అన్ని బోట్లు ఉన్నాయి కదా, అన్ని స్టీమర్లు ఉన్నాయి కదా, దేవుడు ఏ ఒక్కరిని అడగలేదు. ఏ దోణిలో పేదవాడైతే కూర్చొని ఏడుస్తున్నాడు, అయ్యో నా పిల్లలు పచ్చున్నారే, అయ్యో చేపలు పడలేదే, అయ్యో మార్కెట్ జరగలేదే, అయ్యో ఏం చేయాలి ఏం చేయాలి అయ్యో అని ఏడుస్తున్నాడు. ఆ దోణి దగ్గర వెళ్ళిపోయి, సీమోను నీ దోణిలోకి నేను రావచ్చునా, నీ దోణిలోకి నేను రావచ్చునా, ప్రభువా నా దోణిలోకి వస్తావా, రాయా. అయ్యా అక్కడ ఏం జరుగుతుంది చూద్దాం, చదవమ్మా. మరి అమ్మ దరి నుండి కొంచెము త్రోయమని అతను అడిగి కూర్చోండి, దోణిలో నుండి జన సమూహములకు బోధించుతూ ఉండెను.
దరి నుండి కొంచెము త్రోయుమని అతనినడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వెయ్యుడని సీమోనుతో చెప్పగా,
ఆయన బోధించుట చాలించిన తరువాత నీవు దోణిను లోతునకు నడిపించమని చేపలు పట్టుటకు నీ వల వేయుడని సీమోనుతో. చాలమ్మ కొంచెం ప్రభు ఎంతో సంగమా చాలా జాగ్రత్తగా ఉండండి. అయ్యా దోణిలోకి ఎక్కి ముందు వాక్యం చెప్పాడు, దోణిలో నుండి వాక్యం చెప్పాడు, వాక్యం నింపాడు, ఆ దోణి నిండా వాక్యం నింపాడు, ఆ సీమోనుకు వాక్యం నింపాడు. ఆ వాక్యం నింపి ఆ తరువాత అయ్యా వాక్యం నింపి ఇప్పుడు బయలుదేరు సీమోను, ఇప్పుడు బయలుదేరు సీమోను అంటున్నాడు. తిరిగినానయ్యా, మొత్తం తిరిగినానయ్యా, ఒక చేప పిల్ల కూడా పడలేదయ్యా, మొత్తం చూశానయ్యా, అయ్యా మొత్తం తిరిగినానయ్యా, చేపలు పడలేదు ప్రభువా. ఆ పేదవాని దేవుడు ఏం చేయబోతున్నాడు చూడండి. అయ్యా ఆ సముద్రం ఇప్పుడు కూడా ఉంది, ఈ రోజు కూడా ఆ సముద్రం ఉంది. అది కుంట కాదు ఎండిపోవడానికి, అది సముద్రం. ఆ గలిలయ సముద్ర తీరం ఉంది ఆ సముద్రం నాన్న. ప్రభు ఏం దేవుని సంగమా. అయితే అయ్యా బయలుదేరుతున్నాడు, అయ్యా వెళ్తున్నాడు, అయ్యా లోతుగా వెళ్తుంటే ఆ మాట అంటున్నాడు. ఆ చదవండి అక్కడి నుంచి.
రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి,
రాత్రి అంతయు మే ప్రయాసపడినామయ్యా, కానీ మాకేమీ దొరకలేదయ్యా.
గాని మాకేమియు దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని
అయినను నీ మాట చొప్పున వలలు వేస్తానయ్యా.
ఆయనతో చెప్పెను.
ఆయనతో చాలా బరువుగా ఉంది, గుంజుతున్నాడు, తూకంగా ఉంది, గుంజుతున్నాడు, బరువుగా ఉంది అయ్యా, బరువుగా ఉంది అయ్యా, బరువుగా ఉంది. తరువాత ఏం జరిగింది అక్కడ చదవండి అమ్మ. అక్కడ వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు
అందుచేత వారి వలలు పేదవాడు ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చాడో అదే దరిద్రమా, చాలా జాగ్రత్తగా వినండి. అయితే అయా చేపలు అదే చేపల వృత్తి, చేపల వ్యాపారం చేసుకుంటూ ఉన్న సంపాదించిన ఆస్తి ఈ రోజు కూడా భూమి పైన ఉందయ్యా. ఆ సీమోను ఆస్తి ఈ రోజు కూడా ఉందయ్యా. ఏ వ్యాపారం చేసి? చేపల వ్యాపారం చేసి. అతని జీవితంలోకి ఎవరు వచ్చినాక? దేవుడు వచ్చినాక నాన్న, దేవుడు వచ్చినాక ఆ పేదవాడు దేవుని చేతిలోకి రాగా, ఆ దరిద్రుడు దేవుని చేతిలోకి రాగా అనేకులు పెట్టేవారిగా దేవుడు ఆశీర్వదించాడయ్యా, అనేకులు పెట్టేవారిగా దీవించాడయ్యా. అతని ఆస్తి ఇప్పుడు కూడా ఉంది నాన్న, అతని ఆస్తి ఇప్పుడు కూడా ఉంది. ఈరోజు ఏ వ్యాపారంలో ఉన్నావో, ఏ బిజినెస్ లో ఉన్నావో, ఏ వృత్తిలో ఉన్నావో, ఏ పనిలో ఉన్నావో, ఏ పంటలో ఉన్నావో, ఏ పొలంలో ఉన్నావో, ఏ తోటలో ఉన్నావో, అదే తోట, అదే వృత్తి, అదే వ్యాపారం, అదే పని, అదే వృత్తి, అదే పని అయా ఉన్నత స్థాయికి ఆస్తి సంపాదించి పెట్టును గాక. నీకు ఆస్తి సంపాదించి పెట్టును గాక. ప్రభు యందు దేవుని సంగమా, అయితే నీ వెనక దేవుడు ఉండాలి. అయితే చేపలు పడినాయి, సంతోషపడుతున్నాడు పేతురు. అయ్యా ప్రభువా, అయ్యా చేపలు విశాలంగా పడినాయి, చేపలు సంతోషంగా ఉన్నాయి, అయ్యా చేపలు దండిగా పడినాయి ప్రభు, చేపలు పడినాయి ప్రభు, చేపలు పడినాయి అంటుంటే దేవుడు అంటున్నాడు, చిరునవ్వు నవ్వి, పేతురు నీ సంతోషాన్ని నేను కళ్ళారా చూస్తున్నాను, కానీ చేపలలో దండిగా పడినాయి అనుకుంటున్నావు. అయ్యా కాదయ్యా, వాటిలో కొన్ని చచ్చిపోయిన చేపలు తీసుకొని చేపలు ఆ తొలుగులో వేశాడు. ఆ తొలుగు పన్న కొట్టుకొని పోతున్నాయి కొన్ని చేపలన్నీ. అయ్యా మరలా వేయన్నాడు, మరలా తీసుకొని చేపలు వేశాడు. అయ్యా మరలా చేపలన్నీ కొట్టుకొని పోతున్నాయంట. మరలా వేయన్నాడు, మరలా వేశాడు. అయ్యా ప్రభువా, చేపలన్నీ పోతున్నాయి ప్రభువా, అవి పోనీలే పేతురు, సీమోను, అవి ప్రాణమున్న చచ్చిపోయిన చేపలు, అవి వాటితో నీకు పని లేదు, అవి పోనీ, అవి వదిలే వదిలే, అవి పోనీ. ప్రభు యందు దేవుని సంగమా అంటున్నాడు. మరలా వేయన్నాడు, మరలా వేశాడు, అన్ని కొట్టుకొని పోతున్నాయి. రెండు చేపలు, రెండు చేపలు ఎదుటి నీళ్ళకు ఎదిగిపోతున్నాయంట, ఎదుటి నీళ్ళకు ఎదిగిపోతున్నాయి రెండు చేపలు. పేతురు, సీమోను పేతురు, ఆ రెండు చేపలు పట్టుకో, అవి ప్రాణము. ఆ రెండు చేపలు అయ్యా, ఆ రెండు చేపలు దేవుడు హస్తం పెట్టాడంట. ఆ రెండు చేపలు ఆ దేవుని హస్తంలోకి వచ్చినాయంట. రెండు చేపలు చెల్లి తల్లి నాన్న, ఆ రెండు చేపలు, ఆ రెండు చేపలే అనేకల మందికి అయ్యా ఆ రెండు చేపలు 5 రొట్టెలు అయ్యా స్త్రీలు పిల్లలు కాక పురుషులకు అనేక వేల మందికి ఆ రెండు చేపలే అనేకమైన వేల మందికి భోజనం పెట్టినాయంట. దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకు.
దేవుని చేతులకు వచ్చిన రెండు చేపలు మీరేనా? ఈరోజు ఈ మాట వింటున్నా ఆ రెండు చేపలు ఎవరు తెలిసిన? భార్య భర్త. ఆ రెండు చేపలు ఎవరు తెలిసిన? అత్త కోడలు. ఆ రెండు చేపలు ఎవరు తెలిసిన? తండ్రి కొడుకు. ఆ రెండు చేపలు ఎవరు తెలిసిన? తల్లి కూతురు. ఆ రెండు చేపలు ఎవరు తెలిసిన? అయ్యా మీరే, మీరే ఆ రెండు చేపలు. దేవుని చేతులకు వచ్చిన రెండు చేపలు మీరేనా? మీరేనా? అయితే నీవే పేదవానిగా ఉన్నావా? దరిద్రునిగా ఉన్నావా? అయ్యా దిక్కులేని వానిగా ఉన్నావా? అనేక వేల మందికి భోజనం పెట్టి ఆశీర్వాదం పొందుకొని పోదువు గాక, దీవెనలు పొందుకుందువు గాక, అటువంటి మహిమను పొందుకుందువు గాక. ఈ రోజులో లోకంలో ఎన్ని చేపలు కొట్టుకుని పోయినాయి, ఎన్ని చేపలు కొట్టుకుని పోయినాయి. అయ్యా దేవుని సన్నిధిలోకి రావాల్సిన నువ్వు ఎక్కడ కొట్టుకుని పోయావు? ఎక్కడ కొట్టుకుని పోయావు నాన్న? అనే చేపలు, బ్రతికి ఉన్న చచ్చిపోయిన చేపలు ఎంతమంది లేరయ్యా? అయ్యా సాయంత్రం అయితానే తెల్లవారుతానే నిద్ర వచ్చేంత వరకు అయ్యా టీవీలు చుట్టే తిరుగుతూ ఉండేవాళ్ళు, టీవీలు చుట్టే తిరుగుతూ ఉండేవాళ్ళు ఎంతమంది లేరయ్యా? అయ్యా బ్రతికి ఉన్నా చచ్చిపోయిన చేపలు, బ్రతికి ఉన్నా అయ్యా ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా బ్రతికిన చేపలేనా? బ్రతికిన చేపలేనా? అయ్యా కొట్టుకొని పోయిన చేపల వలె ఉన్నావా? అయ్యా చేపల వలె ఉన్నావా? మందు తాగుదాం రా అంటే పద తాగుదాం, బీడీ ఉందా అంటే ఉంది పద, రాజా ఉంది ఉందా అంటే ఉంది పట్టు, అయ్యా సిగరెట్ ఉందా అంటే ఉంది పట్టు, అయ్యా ప్రాణమున్నా చచ్చిపోయిన చేపలు, చేపలు, చేపలు. సినిమాకు పోదాం పద అంటే ఆ సినిమా నేను చూడను అనే చేప కావాలి దేవునికి. సీరియల్ చూద్దాం రా అంటే ఆ సీరియల్ చూడను అనే చేప కావాలి దేవునికి. అయ్యా మందు తాగుదాం రా అంటే ఆ మందుని తాగను అనే చేప కావాలి దేవునికి. అయ్యా బీడి ఉందా అంటే ఆ బీడిని తాగను అని మరి చేప కావాలి దేవునికి. ఎందుకు తాగవు, ఎందుకు చూడవు, ఎందుకు తాగవు? ఒకప్పుడు తాగుతున్నావు, ఒకప్పుడు నువ్వు చూస్తున్నావు. ఎందుకంటే యేసయ్య చేతిలోకి పోయినాక నేను మారిపోయినాను. దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకు. ఎవరి చేతిలోకి పోయినాక? యేసయ్యా చేతిలోకి వచ్చినాక నేను మారిపోయినాను. అయ్యా మీరే చెప్పండి, ఆ పేతురంట, పేతురు కష్టపడి కష్టపడి చేపలు పట్టుకున్నాడు, చేపలు పట్టుకున్నాడు. అయితే ఒక చేప, ముఖ్యమైన చేప, బలమైన చేప ఆ సముద్రంలోకి మరలా జారిపోయిందంట. సముద్రంలో జారిపోయిందంట. సముద్రంలో జారిపోయిన చేప పట్టుకోవాలంటే చాలా కష్టం. కష్టమా కాదా? చాలా కష్టం. సముద్రంలో జారిపోయిన చేప పట్టుకోవాలంటే చాలా కష్టం నాన్న. ఈరోజు చెల్లి తల్లి నాన్న, అయితే అయ్యా జారిపోయిన చేప ఈరోజు నీ కొడుకు ఉన్నాడా? జాగ్రత్త. అయ్యా ఎందుకు ఈరోజు నీ కూతురు ఉందా? జాగ్రత్త.